హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. బన్నీకి అయితే గొర్రెలు మేకలు అయితే ఇష్టం అనమాట. ఇంకా వాడిని పిలుచుకొని అయితే వచ్చిన. చూడండి, వాడైతే గొర్రెలు తోలకైతే ఇంక చుట్టూరా తిరుగుతున్నాడు అనమాట. ఇంకా వాళ్ళైతే అక్కడ నిల్చుకున్న వాళ్ళైతే కటిక వ్యాపారం చేసేవాళ్ళు. ఇంకా వాళ్ళకి తగ్గట్టు అంటే రేట్లు అడిగి పోదాం అనేసి వచ్చినారు. ఇంక సంత ఉంది కాబట్టి సోమవారం అని మనకైతే రేట్లు కుదరలేదు. వాళ్ళు అడిగిండే రేట్లు అయితే మనకి సరిపోవు, మనం చెప్పిన రేట్లు అయితే వాళ్ళకి కుదరలేదు అనమాట. వాళ్ళైతే పోయేసి మళ్ళీ మరుసటి రోజు అయితే వచ్చినారు. ముందు రోజు కూడా మీకు వీడియో అయితే పెట్టినాను కదా. సరేలే ఏదో రేటుకి తీసుకోపోదామని వచ్చినారు. ఇంకా మనమైతే మనం అంటే అందరూ మాట్లాడుకొని ఎంత రేటు చెప్తున్నారనమాట వాళ్ళైతే. ఇంకా అక్కడ కూర్చున్న తాత అయితే మన గొర్రెలేకైతే వచ్చినాడు అనమాట. ఆ తాత అయితే బాగా గొర్రెలు అయితే కాస్తాడు. ఇంకా పొద్దున్నుంచి సాయంకాలం వరకు గొర్రెలు కాయాలంటే ఓపిక ఉండాలి. ఆ తాతకు కూడా బాగానే ఓపిక ఉందన్నమాట. ఇంకా నిల్చుకొనే ఉండాల, పక్కలో పంటలు ఉంటాయి, అవన్నీ కష్టం కాబట్టి గొర్రెలు పోయే వాళ్ళకైతే చాలా ఓపిక అయితే ఉండాల. ఇంకా సన్న గొర్రెపిల్ల అయితే వీళ్ళు పోయిన ఇంకా చిన్నవైతే దిడుగులేకేసి కొంచెం పెద్దగా ఉండేవైతే కళ్ళగూడ్లోకి వేద్దాం అనుకున్నాము. ఇంకా మేకలు అయితే బయట వచ్చి పనుకున్నాయి. మన తోట పక్కలో అయితే సప్పులు ఉన్నాయి. ఇంకా ఆ సప్పులేకైతే పోతాయనేసి తాత అయితే అన్నం కూడా తినకుండా పాపం ఇక్కడే కాలు కూర్చున్నాడు అనమాట. ఇంకా పొద్దున్నే లేచిన నుంచి 10 గంటల దాకా అయితే ఆ తాత గొర్రె పిల్లలకి గొర్రెలకైతే కావలి ఉంటాడు. ఇంకా బో తెచ్చినాకైతే తినేసి ఇంకా గొర్రెలకైతే పోతాడనమాట.